పవన్ వెళ్తాడు, ఆ తర్వాత చంద్రబాబు వెళ్తాడు, ఇద్దరు కూర్చుంటారు.
అవును. అవును.
ఇవన్నీ వాళ్ళ అనుకూల మీడియా ప్రొజెక్షన్ తప్పించి ఎక్కడ వెళ్ళారు?
హ్మ్.
ఎవరు పిలిచారు అసలు అక్కడ?
లేదు. హ్మ్.
ఇంకోటి, మొన్న బాబు వెళ్ళినప్పుడు పురంధేశ్వరిని ఏమైనా పిలిచారా?
హ్మ్. లేదు. హ్మ్.
పవన్ కళ్యాణ్ని ఈ రోజు వరకు పిలిచారా వాళ్ళు?
హ్మ్.
లేదు.
హ్మ్.
ఈయన ఏంటంటే నేను చెప్పేసి వచ్చాను బీజేపీ పెద్దలకు కాబట్టి తెలుగుదేశంతో పొత్తు ఓకే అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఇటు చంద్రబాబుకు కూడా ఏంటంటే పవన్ కళ్యాణ్ కావాలి.
హ్మ్. అసలు ఈయన ఎప్పుడెళ్ళి చెప్పేసొచ్చారు? <chuckles> నాకది పెద్ద డౌట్.
ఏది
పవన్ కళ్యాణ్ ఎప్పుడు బీజేపీ పెద్దలకు చెప్పి అంటే అప్పుడు మోడీని కలవడం తర్వాత ఎప్పుడు ఈయన సింగిల్‌గా ఎళ్లి కలవలేదు కదా!
అప్పుడు చెప్పేశారు కదా, మోడీకి చెప్పాను కాబట్టి అయిపోయినట్టే అనుకుంటున్నారు.
ఆహా! అప్పుడే చెప్పేసారా? ఓకే. హ్మ్.
అప్పుడు చెప్పేశారు కాబట్టి అనుకుంటున్నారు.
హ్మ్.
తర్వాత మధ్యలో సంతోష్ జీని ఎవరినో కలిసినట్టున్నారు కదా,
అంటే ఈయన అమిత్ షాని, మోడీని అయితే కలవలేదు.
కలవలేదు అంతే.
అదే కలవడం. ఈయన తర్వాత ఈయన ఢిల్లీ వెళ్ళలేదు.
లేదు
ఈ మధ్య కాలంలో వారం రోజుల నుంచి వెళ్తారు వెళ్తారు అంటున్నారు గానీ ఏ రోజు వెళ్ళలేదు.
అంటే ఆ సంతోష్ జీకి ఎవరికో చెప్పుంటారు ఇట్లాగని, అంటే రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జికి ఆ శివకుమార్ జీని ఎవరు ఉన్నారు కదా, శివప్రకాష్, అదే వాళ్ళు అందుకనే పిలవట్లేదు అక్కడ.
హ్మ్. హ్మ్. అదే. అదే. కనీసం నడ్డాతో కూడా భేటీ అవ్వలేదు కదా! ఈ మధ్య. హ్మ్.
పిలిస్తే ఈయన చెప్పే తెలుగు, ఈయన ఫస్ట్ మాట్లాడే మాట తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుందాం అంటాడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ముందు మనిద్దరం ఎట్లా వెళ్దామో చెప్పాయి అంటారు కానీ తెలుగుదేశంతో పొత్తు గురించి మాట్లాడడానికి ఈయన ఎందుకు?
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఒక బ్రోకర్ అక్కర్లేదు కదా, తెలుగుదేశంతో పొత్తు డైరెక్ట్గా వాళ్ళే మాట్లాడుకోగలరు కదా.
హ్మ్. హ్మ్.
వాళ్ళ పార్టీలో తెలుగుదేశం బ్రోకర్లు ఉండే, బయట బ్రోకర్ ఎందుకు?
హ్మ్. అంటే బీజేపీ కోసం తగ్గించుకోవాల్సొచ్చిందనే మాట ఈయన మాట్లాడడం. ఒకవేళ బీజేపీ లేకపోతే ఈయనకి ఓ 35 40 వచ్చుండేవా?
<laughs> అది రేపు పొద్దున్న చెప్పాలి.
ఆ! అంతే కదా! మరి. ఇప్పుడు ఆయన అన్న మాటే కదా అది. బీజేపీ కోసం మనం తగ్గించుకోవాల్సొచ్చింది. 24కే కమిట్ అవ్వాల్సొచ్చింది అంటే.
అంటే కార్యకర్తల్ని కమిట్ చేయడం అంతకు మించి ఏం లేదు.
హ్మ్. హ్మ్.
మనం తప్పలేదు, లేకపోతే 42 సీట్లు అన్నట్టుగానే ఉంటుంది, 40 సీట్లు దాటినట్టే అని చెప్పినట్టు.
హ్మ్.